ఆంధ్రప్రదేశ్ ఫిషర్ మ్యాన్ JAC అధ్యక్షులు సైకం రాజశేఖర్ విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా సైకం రాజశేఖర్ మాట్లాడుతూ ప్రస్తుత మంత్రివర్గంలో బీసీలకు అన్యాయం జరిగిందని, జనసేన పార్టీలో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలుగా గెలుపొందగా ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చారని, ఆ ముగ్గురు కూడా ఇద్దరు కాపు కులస్తులు, ఒకరు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వారు ఉన్నారని తెలిపారు. డిప్యూటీ సీఎం పదవి బీసీలకు ఎందుకు ఇవ్వలేదని, వైసీపీ ప్రభుత్వం కూడా బీసీలకు ప్రాధాన్యత ఇవ్వలేదని, బీసీలకు మంత్రివర్గంలో ప్రాధాన్యత ఎందుకు ఇవ్వలేదో పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలని, బీసీలకు సమాధానం చెప్పలేని ఎడల మా భవిష్యత్తు కార్యాచరణను త్వరలో తెలియజేస్తామని తెలిపారు. కార్యక్రమంలో బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు రెడీ ఉన్నారు. ఇది మనోడు వస్తున్నారు.
మిత్రులారా, నా పేరు సైకం రాజశేఖర్, బీసీ యువజన సంఘం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన ఉద్దేశం, కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది, అలాగే మంత్రివర్గం కేటాయింపు కూర్పు కూడా జరిగింది. ఈ మంత్రివర్గ కూర్పులో కూడా సాంప్రదాయ బీసీ కులాలకు సాంప్రదాయ బీసీ కులాలకు అన్యాయం జరిగింది. ఈ విషయాన్ని కూటమి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు గుర్తించాలి. ఏవో ఒకటి రెండు బీసీ కులాలకు పదవులన్నీ దోచిపెడితే మొత్తం బీసీ కులాలకు న్యాయం జరిగినట్లు కాదు. ఈ విషయాన్ని ఈ రాజకీయ పార్టీలు గుర్తించాలి. అంతేకాదు, మరొక విషయం, ఈరోజు జనసేన పార్టీ బీసీ కులాలకు పెద్ద ఎత్తున అండగా ఉన్నాం, మేము బీసీల కోసం పాటుపడతామని చెప్పిన జనసేన పార్టీ ఈరోజు మొత్తం ఇరవై ఒక్క సీట్లలో పదకొండు సీట్లు తన సొంత సామాజిక వర్గానికి కాపు కులస్తులకు కేటాయించుకుంది. ఇవి పోను మంత్రివర్గం నుంచి జనసేన పార్టీ ముగ్గురిని ప్రతిపాదిస్తే ముగ్గురు కూడా ఇద్దరు కాపు సమాజానికి చెందినవారు కాక, పవన్ కళ్యాణ్, దుర్గేష్ కాపు సమాజానికి చెందినవారు కాక, నాదెండ్ల మనోహర్ గారు కమ్మ సమాజానికి చెందినవారు. అంటే జనసేన పార్టీలో ఎమ్మెల్యేలు గెలిచిన ముగ్గురు అభ్యర్థులు, బీసీ ముగ్గురు ముగ్గురు అభ్యర్థులు కూడా మంత్రివర్గానికి లేదా మంత్రి పదవి చేయడానికి అర్హులు కాదా? బీసీలు మంత్రులుగా పనిచే బీసీలను ఎందుకు మంత్రివర్గం తీసుకోవట్లేదో ఆయన విస్తృత ప్రజానీకానికి వివరించాలి. లేదా మేము భవిష్యత్తు కార్యాచరణ చేపడతాము, బీసీ హక్కుల కోసం మేము నిరంతరం ఉద్యమిస్తూనే ఉంటాము. ఇప్పటికే బీసీ సంఘాలు కూడా పార్టీలకు అనుబంధ సంఘాలుగా మారిపోయినాయి. మేము బీసీల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటాము. ఏ రాజకీయ పార్టీకి తొత్తులుగా అనుబంధంగా వ్యవహరించము. ఈ విషయాలను కూడా పరిగణన తీసుకుని జనసేన పార్టీ అధినేత బీసీలకు ఎందుకు సీట్లు కేటాయించలేదు, మంత్రివర్గంలోకి ఎందుకు ప్రాధాన్యత కల్పించలేదో తక్షణమే ఈ బీసీ సమాజానికి సమాధానం చెప్పాలి.